అవతార్ మెహర్ బాబా కీ జై. ప్రియతమ అవతార్ మెహర్ బాబా 1927 జనవరి 2వ తేదీన బాబా పూర్తిగా రాయడం మానివేశారు. అది ఈరోజే. మరి ఆ రోజు యొక్క విశేషాన్ని మనం తెలుసుకుందాం. 1926 సంవత్సరం డిసెంబరు 13వ తేదీన బాబా తన స్వదస్తురితో ఆఖరి ప్రవచనాన్ని ఇచ్చారు. బాబా ఇలా అన్నారు: ప్రేమ విశ్వంలో సర్వత్రా వ్యాపించి ఉంది, కానీ అది ఎన్నో రకాలుగా భిన్నంగా ఉంది. సృష్టిలోని నిర్జీవ వస్తువులలో స్పందించే ఈ ప్రేమ కేవలం ఆకర్షణగా గోచరిస్తుంది. అయస్కాంతం దీనికి చక్కని ఉదాహరణ. జంతు ప్రపంచంలోని జంతువుల్లోనూ పక్షుల్లోనూ ఉండే ప్రేమ భావోద్వేగపూరితమైన, పూర్తిగా కోరికలతో విషయవాంఛలతో ఉంటుంది. శారీరక వాంఛలైన అన్నపానాదులు, భయ మైథునాలు విషయ ప్రవృత్తిని సూచిస్తాయి. ఉదాహరణకు ఒక పులి జింకపై దాడి చేసి దానిని చంపి తింటుంది. ఇది కూడా ప్రేమే, కానీ ఇది అత్యంత అధమ స్థాయికి చెందిన ప్రేమ. జంతువులో ఈ ప్రేమ ఎంత నీచ స్థితికి దిగజారిపోతుందో గమనించండి. తన ఆకలిని తీర్చుకోవడం కోసం అమాయకమైన మరొక ప్రాణిని చంపి తింటుంది. మక్కువగొన్న ప్రేమికుడు అంటే మనం ఇందాక చెప్పుకున్న ఉదాహరణకి పులి తన ప్రియతమును అంటే జింకను వేటాడేందుకు మాటువేసి ఏ స్థాయికి వెళుతుందో గమనించండి. మానవుల్లో కూడా కొన్నిసార్లు ప్రేమ ఉద్రేకపూరితమై ఉంటుంది. ఆకలిగా ఉన్న వ్యక్తి మొదటగా తనకిష్టమైన వంటకాన్ని గురించే తలపోస్తాడు. అతని నోటిలో నీరు ఊరుతుంది. ఆ వంటకాన్ని తినడానికి తపిస్తాడు. తీయని లడ్డూలుంటే అన్నీ తినేసి కడుపును గొంతు వరకు పూర్తిగా నింపుకోవాలనుకుంటాడు మానవుడు. దీనిని లడ్డూల ప్రేమ అంటారు అన్నారు బాబా. ఇక పూర్తిగా సంతృప్తి పొందగానే అతని కడుపు ఉబ్బి ఆయాసపడతాడు. 2-3 తేన్పులు రాగానే ఆకలి అంతమైపోతుంది అతనికి. దానితో లడ్డూలపై ప్రేమ పోతుంది. పేరు ప్రతిష్టల కోసం లేక డబ్బు కోసం ప్రాకులాడే కొందరు విచక్షణారహితమైన నిద్రాహారాలను సైతం లెక్క చేయకుండా ప్రాకులాడేవాళ్ళు ఉన్నారు.
అలా అత్యాశ కూడా ఒక రకమైన ప్రేమయే. డబ్బు ప్రేమ, పేరు ప్రతిష్టల ప్రేమ, ఆధిక్యత ప్రేమ జంతువులలో ఇలా ఉండదు అన్నారు బాబా. కానీ నిజమైన సూర్యుడు వీటికి మినహాయింపు. అతడు దివ్య ప్రేమ అనే అమృతం కోసం ఎంతో తీవ్రంగా పరితపిస్తాడు. అలాంటి నిష్కలంకమైన ప్రేమ సాధారణ మానవ శ్రేణిలో ఉండదు అన్నారు బాబా. ఈ ప్రేమ పుట్టుకతో వచ్చేది కాదు, అది సద్గురువు ప్రసాదించబడి ఇవ్వబడేది. కావున ప్రేమ ఒక్కటే, కానీ వివిధ రకాలుగా ఉంటుంది అన్నారు బాబా. అధమస్థాయి ప్రేమే ఆకర్షణ. పరిణామక్రమంలో అది వృద్ధి పొందుతూ నిజమైన ప్రేమగా మారుతుంది. నిజమైన ప్రేమ నిశ్శబ్దంగా, నిర్మలంగా, అలజడి లేకుండా స్వచ్ఛంగా, పరిపూర్ణంగా, శాశ్వతంగా ప్రవహించే నది లాంటిది. దివ్య ప్రేమ అన్నింటికంటే ఉన్నతమైనది. కానీ అది ప్రశాంతంగా, మౌనంగా ఉండదు. అది తీక్షణమైన తపనతో ఉంటుంది. పరిణామం, పునర్జన్మ, అంతర్ముఖ ప్రయాణం అనే పెనుగాలులు నిర్జీవ జగత్తులోని ఆకర్షణ అనే ప్రవాహాన్ని జంతు మానవ జగత్తుల్లో నదీ ప్రవాహంగా పరిణమింపజేసి చివరగా భగవదైక్యం ద్వారా దివ్య ప్రేమ అనే మహాసాగరంగా మార్పు చేస్తాయి అని బాబా సందేశమిచ్చారు. 1927వ సంవత్సరం జనవరి 1వ తేదీ, ఆ రోజు శనివారం. ఆ రోజు బాబా మౌనం ప్రారంభించి 1.5 సంవత్సరాలు గడిచాయి. ఆ రోజున బాబా మరొక సందేశాన్ని వ్రాసి చూపించారు. నేను రేపటి నుండి వ్రాయడం మానేయాలనుకుంటున్నాను. మళ్ళీ వ్రాయడం, మాట్లాడడం ఎప్పటి నుండి తిరిగి ప్రారంభిస్తానో చెప్పలేను. కొన్ని రోజులు కావచ్చు, కొన్ని నెలలు కావచ్చు, కొన్ని సంవత్సరాలైనా కావచ్చు అన్నారు బాబా. అదంతా హజరత్ బాబాజాన్పై ఆధారపడి ఉంటుంది అన్నారు బాబా. జనవరి 1 కారణంగా బాబాకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఎన్నో గ్రీటింగ్ కార్డులు వచ్చాయి. దానిలో ఒకటి అమెరికాలోని జోసెఫ్ are Nathan అనే అతడు పంపాడు. ఇటీవల మహమ్మదీయులు వీలైనంత ఎక్కువ మంది హిందువులను తమ మతంలోకి మార్చే ప్రయత్నాలు చాలా చేస్తున్నారని వార్తాపత్రికల్లో వచ్చిన వార్తలు చదవగా బాబా ఇలా వ్యాఖ్యానించారు ఆ రోజు.
ఆంతరిక భూమికల్లో నేటి సద్గురువులు నిర్వహించే విశ్వ కార్యక్రమం యొక్క ఫలితమే భారతదేశంలోని ఈనాటి ఈ మత విద్వేషాల అలజడి. ఈ పని కనిపించేది కాదు, కానీ అది సమీప భవిష్యత్తులో యావత్ దేశాన్ని పోరాట దశకు చేకూరుస్తుంది. ప్రస్తుతం వాతావరణం అంతా తీవ్రంగా ఉన్నట్లు కనిపించకపోయినా అతి స్వల్ప విషయానికే క్షణాల్లో పరిస్థితులు అత్యంత తీవ్ర రూపం దాల్చే సమయం రాబోతున్నది. ఇక ఆ క్షణంలో ఆ పరిస్థితిని అదుపు చేసేదేదీ ఉండదు అన్నారు బాబా. ఇప్పుడు అంటే మెహరాబాద్లో గురించి చెప్తున్నారు మన మెహర్ బాబా. బాబా అంటున్నారు, ఇక్కడ అంతా ప్రశాంతంగా ఉండి ఏమీ సందడి లేనట్లు కనిపిస్తున్నందున ఇక్కడేమీ జరగటం లేదని అర్థం కాదు. ఆధ్యాత్మిక కార్యకలాపాలు ఎన్నటికీ ఊహించనలవి కానివి. బయట సంకేతాలతో దానిని ఏమాత్రం అంచనా వేయడం కూడా సాధ్యం కాదు. బాహ్య సంకేతాలు కూడా చాలా తక్కువగా ఉండడమే కాకుండా అవి మామూలు మనుషుల బుద్ధికి అర్థం కానివిగా ఉంటాయి అన్నారు బాబా. బాబా ఇంకా ఇలా చెప్తున్నారు, ఉదాహరణకు విద్యుత్ ఉత్పత్తి చేసే పవర్ హౌస్ను పోల్చి చూస్తే అదెప్పుడూ చీకటిగా ఉంటుంది, అన్నింటికీ దూరంగా ఉండి నిర్మానుష్యంగా ఉంటుంది. అదే సమయంలో ఒక సినిమా హాలు వద్ద వెలిగే విద్యుత్ దీపాలు ఆ పవర్ హౌస్ నుండే విద్యుత్తునందుకుని మిరుమిట్లు కలిపే కాంతితో రాత్రిని పగలుగా మార్చేస్తాయి. సంతోషంతో కేరింతలు కొట్టే జన సందోహాన్ని ఆకర్షిస్తాయి. అలా చీకటిలో నిర్మానుష్యంగా ఉండే ప్రదేశంలో పవర్ హౌస్ ఉన్నందున అక్కడ విద్యుత్ లేదని అర్థం కాదు. అందువల్ల మీరందరూ పవర్ హౌస్ను అంటే సద్గురువును అంటి పెట్టుకుని ఉండాలి అన్నారు మెహర్ బాబా. ఈ సందర్భంగా ఇక్కడ ఒక గమ్మత్తైన సంఘటన జరిగింది. దాన్ని కూడా మనం తెలుసుకుందాం. బాబా రాత్రి కాపలా పని చేయడానికి ఎవరు సిద్ధంగా ఉన్నారు అని బాబా ఆ సాయంత్రం అడిగారు మండలిని. చాలామంది తమ అంగీకారాన్ని తెలియజేశారు. కానీ బాబా మాసాజీ శంకర్నాథులను జోపిడి బయట రాత్రి కాపలా డ్యూటీ చేయడానికి ఎంచుకున్నారు మెహర్ బాబా. శీతాకాలంలో మెహరాబాదులోని చల్లని ఉష్ణోగ్రత విషయంలో మండలిలో ఒక సభ్యుడు కొద్ది రోజుల క్రితం బాబాకు ఫిర్యాదు చేశాడు. దానికి బాబా హాస్యంగా ఇలా అన్నారు, చలిని తగ్గమని నేను అడుగుతానులే అన్నారు బాబా అతనితో. కానీ ఆశ్చర్యంగా మొన్నాటి నుండి వాతావరణం వెచ్చగా ఉండడంతో అందరికీ ఆశ్చర్యమేసింది. ఇక జనవరి 2వ తేదీ నుండి ఆ రోజు బాబా వ్రాయడం పూర్తిగా మానివేసి చెప్పాలనుకున్నది కేవలం సంజ్ఞల ద్వారా కానీ వార్తాపత్రికలోని ఆంగ్ల అక్షరాలను సూచిస్తూ తెలియజేయడం కానీ ప్రారంభించారు జనవరి 2వ తేదీ నుండి. బాబా యొక్క చురుకు స్వభావం కారణంగా మండలివారు కూడా బాబా అప్పటి వరకు మౌనంగా ఉన్నారనే విషయం కూడా మరిచిపోయారు. కానీ బాబా ఈ రోజు నుంచి వ్రాయడం మానేయగానే ఆ విషయం వారికి మళ్ళీ స్పష్టంగా తెలియవచ్చింది మండలి వారికి. ఆ రాత్రి 9 గంటలకు హారతి పాడారు మండలివారు. ఆ రోజు నుండి ప్రతిరోజు సాయంత్రం గుజరాతీ హారతి పాడటానికి బాబా అనుమతినిచ్చారు. బాబా ఆ రోజంతా ఏమీ తీసుకోకుండా ఉపవాసం చేశారు. వ్రాయడం మానేసిన మొదట్లో బాబా ఏదైనా చెప్పదలుచుకున్నప్పుడు దినపత్రిక తీసుకుని కావలసిన అక్షరాలను కానీ పదాలను కానీ చూపించేవారు. కానీ ఈ పద్ధతి చాలా విసుగు కలిగించేదిగా, సమయాన్ని వృధా చేసేదిగా ఉన్నందున చాంజీ ఒక పేపరుపై ఇంగ్లీషు అక్షరాలను టైపు చేసి ఇవ్వగా బాబా దానిని వాడడం ప్రారంభించారు. జనవరి 4వ తేదీన బాబా ఈ సృష్టి గురించి వివరిస్తూ ఇలా ఉదాహరించారు. బాబా అన్నారు, ఏది నా నుండి మొదలైందో అదంతా నేనే, ప్రపంచము మానవుడు నేనే అంటూ బాబా ఇంకా ఇలా తెలియజేశారు. ఇదంతా ప్రారంభించింది నేనే, భగవంతుడు మానవుడు సర్వసృష్టి నా నుండే వెలువడ్డాయి. నా మూలంగా ఆదిలో జీవము ఆవిర్భవించి వేరై అలరారెను. ఆ జీవాన్ని రక్షించేవి భక్షించేవి అన్ని శక్తులు నా నుండే వెలువడ్డాయి. పురుషులు, మహిళలు, పక్షులు, మృగములు అన్నీ అన్నీ నా నుండే వచ్చాయి. దేవుని కన్నా ముందు నుండి ఉన్నది నేనే. నా కిరువైపులా నా పైన ఎటు వెళ్ళాలన్నా ఏమీ లేదు. నన్ను ప్రేమించినా ప్రేమించకపోయినా, నన్ను తెలుసుకున్నా నన్ను తెలియకపోయినా అవన్నీ నేనే. నన్ను ప్రేమించేవి ప్రేమించినవి అన్నీ నేనే. బాధపడేది బాధను కూడా నేనే అన్నారు బాబా. బాబా ఏదైనా చెప్పాలనుకున్నప్పుడు ఆ దినపత్రికలోని అక్షరాలను చూపిస్తున్నప్పుడు సమయం వృధా అవుతోందని చాంజీ ఒక పేపరుపై ఇంగ్లీషు అక్షరాలను టైపు చేసి ఇవ్వగా బాబా దానిని వాడడం ప్రారంభించారు. అది మరీ చిన్న సైజులో ఉన్నందున ఇంకొంచెం పెద్ద సైజులో ఉండే చార్టును తయారు చేస్తే బాగుంటుందని అనుకున్నారు. వాటిని బాబా చూపించడానికి వీలుగా ఉంటుందని పెండు విష్ణు మాస్టరు కోరారు.
అలా పెద్ద అక్షరాలతో మొదటి చార్టు పేపరు పైన, తర్వాత కార్డు పైన తయారు చేయించి ఆఖరిగా ఒక కర్ర పలక పైన పెయింట్తో అక్షరాలు వ్రాయించిన బోర్డును బాబా కోసం తయారు చేయించారు. 1927వ సంవత్సరం జనవరి 7వ తేదీ నుండి బాబా ఆ బోర్డును వాడడం ఆరంభించారు. బాబా కోరిక ప్రకారం 1 నుండి 9 అంకెలు మరియు 0 ఇంకా అక్షరాలు కింద వరుసలో పెయింట్తో వ్రాయించారు. ఈ అక్షర ఫలకం ద్వారానే మళ్ళీ బాబా మౌనంలోనే భాషించడం ప్రారంభించారు. బాబా వేళ్ళు ఫలకంలోని అక్షరాలపై ఎంతో వడివడిగా కదిలేవి. ఆయన సంభాషణ ఎలాంటి అంతరాయం లేకుండా సాగేది. ఒకసారి బాబా ఇలా చెప్పారు, అనుక్షణం ప్రపంచం నా వేళ్ల సైగలపై నాట్యం చేస్తోంది అన్నారు మన ప్రీతమ తండ్రి మెహర్ బాబా. అంతేకాక బాబా అన్నారు, పరిమిత మనస్సు గల ఒక సాధారణ మానవునికి నా పనిని అర్థం చేసుకోవడం పూర్తిగా అసాధ్యం. సమస్త విశ్వం కొరకు విశ్వాత్మక మనస్సుతో నేను పనిచేస్తూ ఉంటాను. అందువల్ల అది పరిమితమైన మానవ బుద్ధికి గ్రాహ్యం కాదు. నేనెల్లప్పుడూ విశ్వం గురించే పనిచేస్తూ ఉంటాను, నా గురించి కాదు. అసలు నా గురించి ఏదైనా చేసుకునే అవసరం నాకేముంది అన్నారు బాబా. అందుకే అవతారుని విశ్వకార్యం అతి గుహ్యంబది అనంతమది అందదు మన మనసుకి అది. అవతార్ మెహర్ బాబా కీ జై.